ఇగో ఇవాళ ఆదివారం కదా, మీకు chicken biryani ఎట్లా చేసో 2 నిమిషాల్లో చెప్తా. ముందుగానే మనం డిమార్ట్ నుంచి తెచ్చుకున్న బాస్మతి బియ్యాన్ని మంచిగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. 2 లెగ్ పీసులతో 1 కిలో చికెన్ పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొచ్చుకొని మంచిగా కడిగి దాంట్లో కారం, ఉప్పు, పసుపు సరిపడేంత వేసుకొని కలుపుకొని దాంట్లోనే 2 నిమ్మకాయలు పిండి అల్లం ముక్కను గీకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అట్లనే ఎల్లిపాయలు పొట్టు తీసి రెండింటిని ఆ కల్వంలో వేసి మంచిగా దంచుకొని ఆ మెత్తగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ను ఆ చికెన్ లో వేసుకొని అట్లనే ధనియాల పొడి వేసి కొద్దిగా గరం మసాలా వేసి మళ్ళీ ఈ మసాలా అన్నింటిని వేయాలి. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, biryani ఆకు, స్టార్ పువ్వు, సాజీరా, యాలకులు, లవంగాలు, బండ పువ్వు, మిరియాలు వేసి మంచిగా కలుపుకొని దాంట్లో 2 లేదా 3 పచ్చిమిర్చిలు వేసుకొని పెరుగు కొంచెం వేసి మళ్ళా కలపాలి. నేను ఏమేమి వేస్తున్నా మంచిగా చూడండి. ఇవన్నీ వేస్తేనే కరెక్ట్ పర్ఫెక్ట్ టేస్టీ వస్తది. ఇక మంచిగా కడిగిన పుదీనా కొత్తిమీరను కట్ చేసి వేసుకోవాలి. ఇక ఇవన్నీ వేసి మంచిగా కలిపి గంట నుంచి 2 గంటలు మంచిగా నానబెట్టాలి. ఎందుకంటే అట్లా నానబెడితే పీస్కు మొత్తం ఇవంతా మంచిగా పట్టుకుంటది. ఇక ఈ వీడియో చూస్తేనే మీకైతే నీళ్లు ఊరుతున్నాయి కదా, మరి అట్లా ఉంటది మరి టేస్ట్. మరి ఇట్లా చెయ్యర్రి. ఒక 4 నుంచి 5 ఉల్లిగడ్డలు నేను కట్ చేసినట్టు ఇట్లా కట్ చేసుకొని ఒక కడాయి పెట్టి కడాయిలో నూనె పోసి ఉల్లిగడ్డలను ఫ్రై చేసుకోవాలి. ఇంకో పక్క పొయ్యి మీద ఒక గంజులో సగం నీళ్లు తీసుకొని దాంట్లో సాజీరా, లవంగ, యాలకులు, కొత్తిమీర, పుదీనా, biryani ఆకులు, కొంచెం నూనె, సరిపడేంత ఉప్పు వేసుకొని ఎసరచ్చేదాకా చూడాలి. ఇగో నేను వీడియోలో చూపించినట్టుగానే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అన్నింటినీ ఈ చికెన్ లో వేసేసి మంచిగా కలపాలి. ఈ పక్క పొయ్యి మీద ఎసరచ్చిన నీళ్ళల్లో మనమైతే బాస్మతి బియ్యాన్ని వేసుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఒక సగం అంటే 50% ఉడికిన తర్వాతనే ఇట్లా బియ్యాన్ని తీసుకుంటా ఈ చికెన్ లో అయితే వేసుకోవాలి. ఇట్లా సగం బియ్యాన్ని ఆ చికెన్ లో వేసేసి లేయర్ వైజ్ గా కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇట్లా వరుసుకోవాలి. మళ్ళా మిగిలిన సగం బియ్యాన్ని తీసి దీంట్లో వేసేసుకుని మళ్ళా దాని మీకు కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గోధుమ పిండితో చుట్టూ చుట్ట చుట్టాలి. కొంచెం నెయ్యిని మీదికెళ్ళి ఇట్లా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మూత పెట్టి దాని మీదకి వెయిట్స్ పెట్టాలి. వెయిట్స్ పెట్టి ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ లో ఉడికియాలి. ఒక 20 నిమిషాలు ఏమో సిమ్ లో ఉడికియాలి. మనం రెస్టారెంట్ లో తిన్న biryani చూడడానికి బాగుంటది కానీ టేస్ట్ అయితే అంత బాగుంటది. మనం ఇక టేస్ట్ చేస్తుంటే ఎట్లా ఉందంటే ఇక అబ్బా, ఇక ఈ వాసనకే గలీలో అందరు గిన్నె పట్టుకుని మీ ఇంటికి వస్తుంటారు.